ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దుర్గా శరన్నవరాత్రుల్లో భాగంగా జగద్గిరిగుట్ట ఆల్విన్ కాలనీ శివానగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారికి మూడవ రోజు విశేషమైనటువంటి పంచముఖ గాయత్రి అలంకరణం ఈ రోజు మనం చూడబోతున్నాం. అమ్మవారికి చేసినటువంటి సేవలు, పూజలు ఈ రోజు వీడియోలో చూద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. gayatridevi అనగానే మన అందరికీ గుర్తొచ్చే మంత్రం ఈ గాయత్రి మంత్రం. సకల వేదాలకు, సకల మంత్రాలకు, అనుష్ఠానాలకు మూలదేవతగా gayatridevi ప్రసిద్ధి. సమస్త దేవతలకు నివేదన చేయబోయే పదార్థాలన్నింటినీ కూడా ముందుగా గాయత్రి మంత్రంతో నివేదన చేస్తారు. అంతటి మహిమాన్వితమైనటువంటి gayatridevi మనకు పంచముఖాలతో అంటే 5 ముఖాలతో వరద అభయ హస్తాలు ధరించి కమలవాసినురాలుగా దర్శనమిస్తుంది మనకు శ్రీ గాయత్రి మాత. శ్రీ gayatridevi 5 ముఖాలను కలిగి ఉంటుందని అనుకున్నాం కదండి. ఆ 5 ముఖాలలో ఒక ముఖం ముక్త అంటే ముత్యపు రంగులో ఉంటుంది. రెండవది విద్రుమ పగడపు రంగులో ఉంటుంది. మూడవది హేమ అంటే బంగారపు వర్ణంలో ఉంటుంది. నీల అంటే నీలపు రంగు అంటే బ్లూ కలర్ అంటారు కదా, అలా ఆ కలర్లో ఉంటుంది. ధవళం అంటే తెలుపు రంగులో. తెలుపు వేరు, ముత్యం అంటే తెలుపే అనుకుంటారు కానీ కాదు, ముత్యము కలర్ వేరు, తెలుపు కలర్ కూడా వేరు. మనకు దర్శనమిస్తూ ఇలా 5 రకాలుగా 5 వర్ణాలుగా మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. శంఖ చక్ర గద పాశాంకుశ ఆయుధాలను ధరించి ఉంటుంది అమ్మవారు. అంతేకాదు జపమాల వేద మంత్రాలతో మనకు దర్శనమిస్తూ కనిపిస్తుంది అమ్మవారు. వేదాధ్యయనం చేయడానికి ప్రధాన మంత్రం శ్రీ గాయత్రి మంత్రం. ఈ గాయత్రి మంత్రం 24 బీజాక్షరాలతో ఉంటుంది. ఈ బీజాక్షరాలను దర్శించిన వారు విశ్వామిత్రుల వారు మొదటిగా దర్శించారు. మన శరీరంలో ఉన్నటువంటి సర్వదేవతల శక్తులను వాటితో పాటుగా బుద్ధిని ప్రచోదనం చేయడం అంటే చైతన్యం చేయమని అర్థం ఈ మంత్రంలో ఉంటుంది. గాయత్రి మంత్రానికి సూక్ష్మ రూపమే ఓంకారం. ఓంకారం అంటే మనలో ఉన్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలే.
గాయత్రి దేవిని 3 సంధ్యలలో తప్పక ప్రార్థించే దేవి. ఉదయ సంధ్య వేళలో మనకు అమ్మవారు గాయత్రిగాను, మధ్యాహ్న సంధ్యలలో మనకు సావిత్రిగాను, సాయం సంధ్య వేళ సరస్వతిగాను gayatridevi మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ఉన్నది ఉదయ వేళలో కనుక అమ్మవారు గాయత్రీదేవిగా మనకు దర్శనమిస్తున్నారు. gayatridevi ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో శ్రీ మహావిష్ణువు, శిఖపైన రుద్రుడు ఉంటారని చెప్తూ ఉంటారు. ఒక్క గాయత్రీదేవిని కొలిచినట్లయితే మనం త్రిమూర్తులను కొలిచినటువంటి ఫలితం ఉంటుంది. ఏ మంత్రం చేయాలన్నా, ఏ వేద పఠనం చేయాలన్నా కూడా మనకు గాయత్రి మంత్రంతో మొదలవుతుంది, పవిత్రమవుతుంది, సార్థకత కూడా అవుతుంది. జగద్గురు ఆదిశంకరాచార్యులు గాయత్రీదేవిని అనంత శక్తి స్వరూపిణిగా అర్చించారు. గాయత్రియే సకల దేవతలకు ఆరాధనీయం. ఈ తల్లిని మించిన దైవము, గాయత్రిని మించిన మంత్రములు లేవని చెప్తూ ఉంటారు. గానం చేయువానని రక్షించేది గాయత్రి అని అంటుంటారు. అనగా గొంతెత్తి బిగ్గరగా రాగభావ శృతి లయయుక్తంగా అమ్మ గురించి పాడినవారు అమ్మను ధ్యానిస్తే అనంత మంత్రశక్తి, తద్వారా బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. సకల దురిత ఉపద్రవాలు కూడా తొలగిపోయి శాంతిస్తాయి. గాయత్రి ఉపాసన వల్ల బుద్ధి తేజోవంతము అవుతుంది, చైతన్యము అవుతుంది. గాయత్రి మంత్రజపము చతుర్వేద పారాయణం చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుంది. సకల దేవత మంత్రాలకు చివర గాయత్రి చేర్చి రుద్ర గాయత్రి, విష్ణు గాయత్రి, లక్ష్మీ గాయత్రి, వినాయక గాయత్రి అని గాయత్రి మంత్రాలతో కలిపి చెప్తారు. సకల దేవతలు నివేదించే పదార్థాలన్నీ కూడా గాయత్రి మంత్రంతో సంప్రోక్షించిన తర్వాతనే దేవతలకు నివేదిస్తారు. జ్ఞానప్రదాయిని అయినటువంటి గాయత్రి మాతను పూజిస్తే జ్ఞానం, ఐశ్వర్యం లభిస్తుంది. గాయత్రి అమ్మవారికి నారింజ రంగు వస్త్రాలు అంటే కనకాంబరం కలరు అంటూ ఉంటారు కదండి, అలాంటి రంగు వస్త్రాలంటే చాలా ఇష్టం. కనకాంబరాలతో అమ్మను పూజించినట్లయితే అమ్మ మనల్ని కరుణించి కటాక్షిస్తుంది. గాయత్రీదేవి అలంకరణ యొక్క విశేషాలు విన్నారు కదండి. ఇక మహిళలందరూ కలిసి సామూహిక కుంకుమార్చనలు చేసి అమ్మవారికి అమ్మవారి గానం అలాగే గాయత్రి మంత్రాలను జపించి ఆ తర్వాత సామూహికంగా శ్రీ లలిత సహస్రనామాలను, శివశివాని యొక్క పంచాక్షరి మంత్రాలను పఠించి ఆ తర్వాత అమ్మవారికి మంగళహారతులను సమర్పించారు. మధ్యాహ్న సంధ్య కాబట్టి మనకు ఇప్పుడు అమ్మవారు సావిత్రిగా దర్శనమిచ్చారు.
దేవీ శరన్నవరాత్రులలో భాగంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళలో అమ్మవారికి శాస్త్రోక్తంగా చేయవలసినటువంటి ఉపచారాలు అన్నీ కూడా తప్పక నిర్వహిస్తారు. అందులో భాగంగా సాయం సంధ్య వేళ అమ్మవారికి చేయాల్సిన ఉపచారాలన్నీ కూడా తప్పక ఇక్కడ నిర్వహిస్తారు. అందులో భాగంగానే అమ్మవారికి దేవి శరన్నవరాత్రులలో ప్రతిరోజు కూడా ఈ నవరాత్రులంతా కూడా వైవిధ్యభరితంగా వివిధ రకాలైనటువంటి మంగళ నీరాజనాలు అమ్మవారికి సమర్పించటం జరుగుతుంది. వచ్చిన భక్తులందరూ కూడా దర్శించి పులకించిపోతారు. అంతటి అందంగా, అంతటి మనో ఉల్లాసంగా, దేదీప్యమానంగా ఇక్కడ మంగళహారతులను అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇంత అద్భుతంగా, ఇంత కన్నుల పండుగగా నవరాత్రులు అనేవి జరగవు. అమ్మవారి దర్శనానికి ఉదయం వేళ రాని వాళ్ళు సాయంత్రం వేళ, సాయంత్రం వేళ రాని వాళ్ళు ఉదయం వేళ ఏదో ఒక సమయంలో వచ్చి అమ్మవారిని తప్పక దర్శించుకుంటూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారి ప్రశస్తి అంత గొప్పది కాబట్టి, అమ్మవారి దయ కూడా అందరి పట్ల ఇలాగే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకోవటం జరుగుతుంది. ముఖ్యంగా పర్వదినాలలో మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద అందరూ వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందుతారు. ఈ చుట్టుపక్కల ఏ కళ్యాణం జరిగినా, ఎటువంటి శుభకార్యం జరిగినా కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి ఆశీర్వాదం తీసుకోవటం అనేది ఇక్కడ ఆనవాయిగా వస్తుంది. మా గురువుగారైనటువంటి శ్రీ విజయ్ కుమార్ శర్మ గారు అమ్మవారి రూపును ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయంలో మనకు దర్శనమిస్తున్నటువంటి అమ్మవారి రూపులను ఇక్కడ వెలిసి ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారి రూపులోనే మాకు సర్వదేవతల అమ్మవార్లనందరినీ కూడా మా అందరికీ ఇక్కడే దర్శన భాగ్యం కలుగజేస్తున్నారు. అందుకు ఈ సందర్భంగా విజయ్ కుమార్ శర్మ గురువు గారికి అలాగే వెంకట్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే అమ్మవారికి మా అందరితో అపరాధ క్షమాపణ నమస్కారాలను తెలియజేయిస్తున్నారు గురువుగారు. gayatridevi సంధ్యవేళలో సరస్వతిగా మనకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ 3 సంధ్యలలో 3 అవతారాలతో gayatridevi దర్శనమిచ్చారు ఈరోజు.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిమూర్త్యాత్మిక స్వరూపిణి శ్రీ గాయత్రి దేవ్యై నమః.
సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిమూర్త్యాత్మిక స్వరూపిణి శ్రీ గాయత్రి దేవ్యై నమః. క్షమ అపరాధ ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి.
క్షమాపరాధ ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
తెలిసి తెలవక తప్పులుంటే క్షమించండి. నమస్కారం.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.